దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మారు మనసు నొంది తిరుగుడి. మీ మనసును మీరు మార్చుకొని, మీ ఆలోచన, మీ తలంపులు, మీ ప్రవర్తన మార్చుకొని ఆయన వైపు మీరు తిరగండి. ఆయన వైపు తిరిగినటువంటి మీరు మరి వేరే వైపు తిరిగి ఉన్నారు కనుక మీ మనసును మార్చుకొని మరలా తిరిగి ఆయన వైపు మీరు తిరిగినప్పుడు మీ జీవితంలో దేవుడు చేసేటటువంటి కార్యములు మీరు చూస్తారు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, జెకర్యా గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనములో, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎప్పుడైతే మీరు ఆయన తట్టు తిరుగుతారో మీ తట్టు కూడా ఆయన తిరుగుతాడు. మీ తట్టు ఆయన తిరిగినప్పుడు మీ జీవితంలో జరిగేటటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని మీరు చూస్తారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆయన తట్టు తిరగకుండా మీరు వేరే వైపు తిరిగి మీరు ఏదైతే కోల్పోయి ఉన్నారో, కోల్పోయి కష్టములు, నష్టములు, దుఃఖములు మీరు అనుభవిస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా తీసివేసి మరలా కోల్పోయిన వాటన్నిటిని కూడా దేవుడు మీకు ఇవ్వాలి అంటే మీ మనసు మార్చుకొని ఆయన వైపు తిరగండి. అప్పుడు మీరు ఏదైతే కోల్పోయి ఉన్నారో వాటన్నిటిని కూడా దేవుడు మీకు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, మీరు దేవుని వైపు తిరిగినప్పుడు మీ జీవితంలో అద్భుతం చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆత్మికంగా మీరు కోల్పోయినారా, శారీరకంగా మీరు ఏదైతే కోల్పోయినారో అవన్నీ కూడా మీకు ఆయన ఇస్తూ ఉంటాడు. ఏది మీకు నష్టపోయినారో, ఏది మీరు కోల్పోయినారో, మీ ఆత్మీయ జీవితమే కావచ్చు, అభిషేకమే కావచ్చు, సేవనే కావచ్చు, ఆశీర్వాదాలే కావచ్చు, ఆరోగ్యము కావచ్చు, ఆస్తి కావచ్చు, గర్భఫలము కావచ్చు, మరి ఏది మీరు కోల్పోయినా కూడా మారు మనసు నుండి ఆయన తట్టు మీరు తిరిగినప్పుడు మీ జీవితంలో దేవుడు కార్యము చేస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 26వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సమూయేలు సౌలుతో అంటున్నటువంటి మాట, సౌలుతో ఏమంటున్నాడంటే, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనక యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పి. దేవుని బిడ్డలారా, సౌలుతో సమూయేలు అంటున్నాడు, నువ్వు రమ్మంటున్నావు బాగానే ఉంది, కానీ నేను నీతో పాటు తిరిగి రాను. నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించినావు, దేవుడు నిన్ను కూడా విసర్జించి ఉన్నాడు, కాబట్టి నేను నీకు తిరిగి రాను, నీతో పాటు రాను అని చెప్పేసి అని సమూయేలు మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 33వ వచనములో కూడా వాక్యం ఈ రీతిగా ఉంది. కాబట్టి మీరు కుడికే కానీ ఎడమకే కానీ తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలోను కూడా నడుచుకొనవలెను. మీరు దేవుని వైపు తిరిగి దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞల ప్రకారము మీరు నడుచుకున్నప్పుడు మీకు మేలు కలుగుతుంది, మీరు బ్రతుకుతారు, మీరు దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. అలా కాకుండా కుడికి కానీ ఎడమకు కానీ మీరు తొలగినట్లయితే దేవుడు మిమ్మల్ని విసర్జిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు విసర్జించినటువంటి వారికి శ్రమ కలుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, అందుకనే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆ శ్రమ నీకు కలగకూడదనే ఆయన ప్రేమిస్తూ నిన్ను హెచ్చరిస్తూ ప్రేమతో ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ యెషయా గ్రంథము 31వ అధ్యాయము 6వ వచనములో, ఇశ్రాయేలీయులారా, మీరు ఎవని మీద విశేషముగా తిరుగుబాటు చేసితిరో ఆయన వైపు తిరుగుడి. ఇశ్రాయేలీయులారా అన్న దగ్గర మీ పేరు పెట్టుకోండి. మీరు దేవునికి తిరుగుబాటు చేసిన వారిగా ఉంటూ ఉన్నారు. ఎవరి వైపు అయితే మీరు తిరుగుబాటు చేసినారో, ఎవరి మాటకైతే మీరు ధిక్కరించి ఉన్నారో, ఎవరి మాటకైతే మీరు లోబడలేదో, ఎవరి మాటకైతే మీరు విధేయత చూపలేదో ఆయన వైపు మీరు తిరగండి. ఆయన వైపు మీరు ఎలా తిరగాలంటే హోషేయ గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇశ్రాయేలీయులు నీ పాపము చేత నీవు కూలితివి గనక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము. మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. మీరు ఆయనతో చెప్పవలసినదేమనగా మా పాపములన్నిటినీ పరిహరింపుము. దేవుని బిడ్డలారా, దేవుని తట్టు మీరు తిరగండి. దేవుని తట్టు తిరగకుండా మీరు కుడికి ఎడమకి తొలగినారు కాబట్టి, అటువైపు తిరిగినారు కాబట్టి మీరు చేసిన పాపము ద్వారా మీరు కూలిపోతున్నారు, కూలిపోయిన పరిస్థితిలో ఉంటున్నారు, నాశనకరమైనటువంటి స్థితిలో ఉంటున్నారు, శ్రమ అనుభవం చేస్తున్నటువంటి స్థితిలో ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆయన వైపు మీరు చేసిన పాపములను పట్టుకొని మీరు తిరిగి మీ పాపములు అక్కడ విడిచిపెట్టి మీరు ఒప్పుకున్నప్పుడు మీ జీవితంలో దేవుడు క్షమాపణ కలగజేస్తాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, లూకా సువార్త 15వ అధ్యాయము 24వ వచనంలో, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. ఈ దినమున దేవుడు మాట్లాడిన మాట ఇది. ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు, నువ్వు పశ్చాత్తాపంతో తిరిగినప్పుడు, నీ పాపములు ఒప్పుకొనుటకై నువ్వు తిరిగినప్పుడు, నీ పాపములన్నింటి కూడా ఆయన సన్నిధానంలో విడిచిపెట్టుటకై నువ్వు తిరిగినప్పుడు నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా. లూకా సువార్త 15వ అధ్యాయము 22వ వచనంలో మనం చూసుకున్నట్లయితే ఆయన అంటున్నటువంటి మాట, తండ్రి తన దాసులను చూసి ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదము. దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, తప్పిపోయిన కుమారుడు, దేవునికి నీ ఎదుటను నేను పాపము చేసి తిని అని మరలా తండ్రి వైపు తిరిగినాడు. ఎప్పుడైతే తండ్రి వైపు తిరిగి ఉన్నాడో కోల్పోయిన వాటన్నిటిని కూడా మరలా కుమారుడికి తండ్రి అనుగ్రహింపజేసి ఉన్నాడు. అలాంటి గొప్ప కృపను, అలాంటి గొప్ప క్షమాపణ, అలాంటి గొప్ప స్థితిని దేవుడు నీకు కలగజేస్తాడు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, లూకా సువార్త 15వ అధ్యాయము 24వ వచనము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. దేవుని బిడ్డలారా, నీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే నీ దేవుడు అతను నిన్ను కుమారుడిగా, కుమార్తెగా స్వీకరిస్తాడు. నిన్ను బట్టి ఆయన సంతోషపడేటటువంటి దేవుడిగా ఉంటా ఉంటాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఈరోజు నీ మనసు మార్చుకొని ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన క్షమించి ఆశీర్వదించును గాక. ఆమేన్.